Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. అంతులేని ఆనందంలో భూమి. మరి గగన్ పెళ్ళికి ఒప్పుకున్న తర్వాత భూమిలో మరి ఆకాశమంత ప్రేమతో గగన్ ఇంటికి వెళ్ళి మరి గగన్కి ఎలాంటి సర్ప్రైజ్ ఇచ్చింది? గగన్ కూడా భూమితో అంతే ప్రేమని కురిపించాడా? వీళ్ళిద్దరూ బంధం మరి బెడ్రూమ్లో ఒకేసారి భూమికి గగన్కి మధ్య ఏం జరిగింది? అంతులేని ఆనందంలో గగన్ ఫ్యామిలీ. ఇంతలో శరత్చంద్రకి స్పృహలోకి వచ్చాడా? శరత్చంద్రని చంపాలని కుట్ర చేస్తూ ఉండగా అకస్మాత్తుగా స్పృహ వచ్చిందా? అసలు ఏం జరిగింది? ఎలాంటి ట్విస్ట్ జరగబోతుంది? మరి ఇటు గగన్ పెళ్ళికి ఒప్పుకున్న తర్వాత అటు శరత్చంద్ర స్పృహలోకి వస్తే ఎటు మలుపు తిరుగుతోంది? మరి భూమి గగన్ల పెళ్ళి అంగరంగ వైభవంగా జరగాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి అపూర్వ అనుకుంటున్నట్టు గగన్ ప్లాను అపూర్వకి తెలియక అసలు శరత్చంద్ర కూతురు కాబట్టి భూమిని ఖచ్చితంగా పెళ్లి చేసుకోవడనే ధీమాలోనే ఉంటుంది. కానీ ప్రపంచానికి చాటి చెప్పేలాగా మీడియా ముఖంగా అందరి మైండ్ ఒక్కసారిగా షాక్ అయ్యేలాగా దిమ్మ తిరిగేలాగా మరి గగన్ భూమిని పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. చెప్పిన తరువాత ఒక్కసారిగా అపూర్వకి గుండె జారి గల్లంతైపోతుంది. ఇప్పటి వరకు భూమి గగన్ల మధ్య ప్రేమ ఉన్న ఆ ఒక్క శరత్చంద్ర గారి కూతురన్న ఒకే ఒక్క కారణంతో తనని దూరంగా ఉంచడం వలన భూమిని వీక్ చేసి ఎక్కడున్నా భూమిని దెబ్బ కొట్టి దాన్ని రోజు రోజుకి దాని ఈగో ఫీలింగ్ తగ్గించి చంపాలి అనుకున్నాను. కానీ దాని మనోధైర్యం పెరిగిపోయింది. ఆ గగన్ గాడు అందరి ముందు దాన్ని పెళ్లి చేసుకుంటాను అన్నాడు. ఇంకేముంది, రేపటి రోజున బావ స్పృహలోకి వస్తాడు. అల్లుడు కూతుర్ని ఆనందంగా ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకుంటాడు. ఇంకా ఈ ఇంట్లో నాకు గౌరవం ఏముంటుంది? నాకు ఈ ఆస్తి పాస్తి వచ్చే అవకాశం కూడా ఉండదు. మొత్తం శోభాచంద్ర ఆస్తి కాబట్టి భూమికే వెళ్ళిపోతుంది. ఆ గగన్ గాడు ఎవరైతే ఈ ఇంటికి రాకూడదనుకున్నానో, ఏ ఫ్యామిలీ అయితే దూరంగా ఉండాలనుకున్నానో ఆ ఫ్యామిలీదే ఇల్లంతా అయిపోతుంది. ఇంకా నేను ఓటమితో నేనేం చేయాలి? అందుకే శాశ్వతంగా నాకున్న ఒకే ఒక్క పరిష్కారం బావ బ్రతకూడదు అని చెప్పేసి అనుకుంటుంది. అనుకుని ఇంకా తను స్పృహలోకి రాకపోతే జీవితాంతం ఈ ఆస్తి కోసం డిక్లరేషన్ ఇచ్చేది ఎవరే ఉండరు అని చెప్పేసి అనుకుంటుంది. అనుకుని ఇంకా బావ గనక ఒక్కసారి ప్రాణాలతో బ్రతికి వస్తే ఇంకా నేను చచ్చిపోయినట్టే అని చెప్పేసి అనుకుంటూ ఏదో ఒకటి చేసి ఒక సరికొత్త మలుపు తిప్పాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఈ లోపలే భూమి గగన్ చెప్పిన మాటలు గుర్తుపెట్టుకుని ఇంకా స్పెషల్గా thanks చెప్పాలని ఆనందంలో మరి ఉరకలు వేస్తూ ఇంకా శారద ఇంటికి బయలుదేరుతుంది. ఇంకా శారద పూర్ణి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మా ఏంటమ్మా అన్నయ్య, అసలు అన్నయ్య ఎవరికి అర్థం కాడా? నీకు నాకు ఏమో ఒక మాట చెప్తాడు, మీడియా వాళ్ళకి ఒక మాట చెప్తాడు, అసలు ఏంటి ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు? భూమి మీడియాలో చూసిందో లేదో లైవ్ అది చూడనని చెప్పిందే అని చెప్పి అనగానే, అవునమ్మా తను తనకు అంతకు ముందే గంట ముందే పెళ్లి చేసుకోనని చెప్పాట అన్నయ్య. మరి ఇంతలోనే ఇంత ఇదిగా తనకి ఇంత పెద్ద ట్విస్ట్ ఎలా ఇచ్చాడో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి అనగానే, అదే కదా గగన్ అంటే, వాడెవరికి అర్థం కాడు కదా అని చెప్పేసి అంటుంది శారద. ఏదేమైనా అన్నయ్య భూమిని చేసుకుంటానన్న మాట నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, ఈ మాట భూమికి చెప్పాలే అని చెప్పేసి ఫోన్ చేయడానికి వెళ్తుంది. ఇంకా ఆల్రెడీ భూమికి మరి న్యూస్ చూసేసి తెలుసుకుంటుంది కాబట్టి ఆగ మేఘాల మీద రెక్కలు కట్టుకుని శారద ఇంటికి రానే వచ్చేస్తుంది. ఇంకా లోపలికి వచ్చేస్తుంటే పూర్ణి ఆగు భూమి అని చెప్పేసి అంటుంది. ఏమైంది పూరి అనగానే, ఏంటి ఈ ఇంటికి కాబోయే కోడలివి అలా వచ్చేస్తే ఊరుకుంటామా అనగానే, మరి ఎలా రావాలి, ఎలా రావాలంటావేంటి, నీ భర్త పేరు చెప్పి లోపలికి రా అని చెప్పేసి అంటుంది. అయితే ఆయన పేరు గగన్ అని చెప్పి అంటుంది. ఇప్పుడు రావచ్చా పూరి? ఆ ఇప్పుడు రావచ్చు అని చెప్పి అనగానే లోపలికి వస్తుంది. రావడం రావడంతోనే శారదని ఎత్తుకుని గిరగిర గిరగిర తిప్పేస్తూ ఉంటుంది. ఇంకా అత్తయ్య అత్తయ్య అని అంటూ, అమ్మ అమ్మ భూమి కింద పడిపోతాను వదులమ్మా వదులు వదులు అని చెప్పేసి అంటుంది. ఏం పర్వాలేదు నేను పట్టుకోవడానికి నేను ఉన్నాను అని చెప్పేసి ఇంకా గట్టిగా హగ్ చేసుకుని చాలా thanks అత్తయ్య, చాలా thanks అత్తయ్య అంటుంది. దేనికమ్మా నాకు కాదు thanks చెప్పాల్సింది వాడికి అని చెప్పి అనగానే, మీ అబ్బాయికి ఎలాగూ చెప్తాను కానీ మీకు చెప్పాలి కదా అని చెప్పేసి అంటుంది. ఇంతకీ మీ అబ్బాయి ఎక్కడత్తయ్యా అనగానే, వాడు రూమ్లో ఉన్నాడు, ఆఫీస్కి వెళ్ళిపోయాడేమోనని కంగారు కంగారుగా వచ్చానత్తయ్యా అనగానే, ఏం పర్వాలేదు పైనే ఉన్నాడు వెళ్ళు అని చెప్పి అనగానే చిటికల్లో వెళ్తాను అని పరుగులు తీసుకుంటూ తనకి ఒక్కొక్క అడుగు ఒక్కొక్క ఏడడుగుల బంధానికి వేస్తున్నట్టుగా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. మరి గగన్ ఇంకా రెడీ అవుతూ ఉంటాడు ఆఫీస్కి వెళ్ళడానికి. పెర్ఫ్యూమ్ స్ప్రే చేసుకు ఉంటాడు. అద్దంలో చూసుకుంటూ తనలో తనే ముసిముసి నవ్వులు నవ్వుకుంటాడు. అబ్బో అబ్బాయికి అప్పుడే పెళ్లి కళ్ళు వచ్చేసిందిగా అని చెప్పేసి మనసులోనే అనుకుంటూ ఉంటాడు. ఏంట్రా గగన్, త్వరలోనే నీకు ఇష్టమైన అమ్మాయిని భూమిని పెళ్లి చేసుకుంటున్నావు కదా అని చెప్పేసి అలా తనకు తనే మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇప్పుడు కనుక భూమి ఉంటే చాలా బాగుంటుంది. తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఉండొచ్చు. తనని చేసుకోనని చెప్పినప్పుడు తన ముఖం చూస్తే నాకే జాలేసింది. ఇప్పుడు తనుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా. గగన్ గారు అని చెప్పేసి ఒకే వాయిస్ వినిపిస్తూ ఉంటుంది. వచ్చిందా భూమి అని ఇలా వెనక్కి తిరిగి చూసే లోపల డోర్ దగ్గర నుంచి పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది భూమి. ఇంకా గగన్కి డాష్ కొడుతుంది. గగన్ తను పడబోతుంటే పట్టుకుంటాడు. పట్టుకుని ఇంకా ఏ భూమి ఆగు ఆగు అనేసరికి ఇంకా ఇద్దరు కూడా బెడ్ మీద పడిపోతారు. ఇంకా ఇదిలా ఉండగా మరి గగన్ భూమిల ప్రేమ ఇంకా ఎలా ఉంటుందో మనకు తెలిసిందే కదా. ఒకరినొకరు చాలాసేపు చూసుకుని ఇంకా భూమికి నోట మాట రాదు. గగన్ కూడా అలాగే చూస్తూ ఉంటాడు. ఏంటి ఎంత స్పీడ్గా పరిగెత్తుకొచ్చావు, పడిపోతే ఏమైపోతావో తెలీదా అనంగానే, నేనెందుకు పడిపోతాను, నా కాబోయే భర్త నన్ను పట్టుకుంటాడు కాబట్టి నేను ఎంత స్పీడ్గా పరిగెత్తుతాను అని చెప్పి అనంగానే, అయినా మిమ్మల్ని కొడతాను అని చెప్పేసి అంటుంది. ఎందుకు గుడ్ న్యూస్ చెప్తే కొడతారా అనంగానే, అవును మిమ్మల్ని కొట్టాల్సిందే, మీకు దెబ్బలు పడాల్సిందే, అయినా ఇక్కడ ఎక్కడుంది బెత్తం అని చెప్పేసి రూమ్ అంతా వెతుకుతూ ఉంటుంది. ఏయ్ భూమి ఆగు, నన్ను కొడతానంటున్నావేంటి అనంగానే, మరి కొట్టొద్దా మీరు చేసిన పనికి అని చెప్పి అంటుంది. అయితే ఏంటి వెనక్కి తీసుకోవాలా, వెళ్ళి మీడియా వాళ్ళని పెట్టి మళ్ళీ భూమిని చేసుకోనని చెప్పేయాలా అంటే, చెప్పండి చెప్పండి మీకు ఎంత ధైర్యం ఉంటే చెప్తారు అనంగానే, మరి ఏంటి భూమి ఏంటి నీ కోపం? మరి కోపం కాదా, ముందు రోజు నన్నేమో నా మీద ఆశలు వదులుకో, నేనంటే పెళ్లి దాకా నేను చేసుకోనని చెప్పిన మీరు తర్వాతే అలా చెప్పేస్తారా, అసలు మీ కంటికి ఎలా కనిపిస్తున్నాను నేను అని చెప్పేసి ఇంకా వీప్ మీద టపటప కొడుతూ ఉంటుంది. అదా నీ కోపం, ఆగు అని చెప్పేసి చేపట్టుకుంటాడు. చెయ్యి విడిపించుకోకుండా ఇలా నా చెయ్యి వదలండి అంటుంది. ఈ లోపల అక్కడికి శారద వస్తుంది. ఇంకా వెంటనే అదిగో అత్తయ్య వచ్చారు అని చెప్పి అనగానే, చూడమ్మా భూమి నన్ను కొడుతోంది అనగానే, ఏం భూమి నా కొడుకుని కొడుతున్నావా అనగానే, అవునత్తయ్య కొట్టాలి కదా మరి అని చెప్పేసి అంటుంది. ఇంకా మూడు ముళ్ళు పడాక ఆ అవకాశం ఎలాగూ ఉండదు, అందుకే ఇప్పుడే కొడదామని వచ్చాను అని చెప్పేసి అంటుంది. మొత్తానికి మీ ఇద్దరు ఇలా ఆనందంగా ఒకరినొకరు అలా ఆట పట్టించుకుంటూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి ఒకవైపు గగన్ని ఒకవైపు భూమిని పెట్టుకుని వాళ్ళిద్దరి చేతులు తీసుకుని ఈ చెయ్యి ఆ చెయ్యి కలిపి ఎప్పుడో మంచి ముహూర్తం రాగానే మీ ఇద్దరికి పెళ్లిపీటలు ఎక్కిస్తాను, కానీ ఇప్పుడు నా దృష్టిలో నిజంగా మీ ఇద్దరికి పెళ్ళైపోయినట్టే భూమి అని చెప్పి చేతిలో చెయ్యి వేసి మరి గగన్ చేతిలో భూమి చేతిలో చెయ్యి వేసి ఇద్దరిని ఆశీర్వదిస్తుంది. ఈ రోజు నుంచి నువ్వు నా ఇంటి కోడలివే. ఏరా గగన్, నువ్వు కూడా ఒప్పుకుంటున్నావు కదా భూమి ఇంటి కోడలని? నువ్వు ఒప్పుకుంటే నేను ఒప్పుకుంటున్నట్టేనమ్మా. ఇంకేంటి, భూమి ఎప్పుడో నాకు మనసులో స్థానం ఇచ్చేశాను, ఈ ఇంట్లో స్థానం నువ్వివ్వాల్సిందే అని చెప్పేసి అంటాడు. నిజంగా నాకు జన్మలో ఇంత ఆనందం ఎప్పుడూ పొందలేదురా. నాకు కొడుకుగా నువ్వు ఇచ్చిన ఆనందాన్ని జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను అనగానే భూమి కూడా అత్తయ్య నన్ను ఆశీర్వదించండి అత్తయ్య అని చెప్పి అనగానే గగన్ భూమిలని ఇద్దరినీ కూడా మరి శారద ఆశీర్వదిస్తుంది. ఇద్దరిని తీసుకొచ్చి కిందకి రాగానే ఇంకా భూమి చాలా హ్యాపీగా కనిపిస్తుంటే ఏంటో పెళ్లికళ్ళు వచ్చేసిందిగా అమ్మాయి గారికి అని చెప్పేసి పూరి అంటుంది. ఇంకా అందరికీ ఇక్కడే టిఫిన్ పెడతాను తినాలి అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే పాయసం తీసుకొచ్చి గగన్కి భూమికి ఇద్దరికి కప్పుల్లో పెట్టి ఇస్తుంది. ఇంకా అమ్మ అమ్మ రా అమ్మ, వాళ్ళిద్దరు ఏదో ఒకటి మాట్లాడుకుంటారు, మనం అక్కడ తిందాం అని చెప్పేసి కొంచెం దూరంలో వెళ్ళి వాళ్ళిద్దరు కూర్చుంటారు. ఇంకా భూమి గగన్ని సూటిగా చూస్తూ ఉంటుంది. గగన్ కూడా భూమి వంక సూటిగా చూస్తూ ఉంటాడు. ఏంటి నన్నేదో చంపేద్దామన్నంతగా చూస్తున్నావు అనగానే మీరు మాత్రం అయితే రేపటి నుంచి ఇక్కడికి వచ్చేయమంటారా అని చెప్పి అడుగుతుంది. అమ్మో రేపే వచ్చేస్తే నాకు చాలా ప్రాబ్లం అయిపోతుంది అని చెప్పేసి అంటాడు. ఇంకా మరి నేను వచ్చేస్తే మా నాన్న పరిస్థితి ఏంటి అని చెప్పేసి అడుగుతుంది. నేను కూడా మీ నాన్నగారి కోసమే ఆలోచిస్తున్నాను భూమి. మీ నాన్నగారికి ఇంకా ప్రమాదం పోలేదు. ఆయన్ని ఎవరో కావాలని ఇదంతా చేస్తున్నారు. నాకెందుకో అపూర్వ మీద అనుమానంగా ఉంది అని చెప్పేసి అంటాడు. ఏంటి మీరు అలా మాట్లాడుతున్నారు, పిన్నలా చేస్తుందంటారా అని చెప్పేసి అడుగుతుంది. ఏముంది భూమి చేయకపోవడానికి, ఆవిడ ఎవరిని గౌరవించింది, ఏ విషయంలో కరెక్ట్గా ఉంది? ఆవిడకి చిన్న పెద్ద ఆడ మగ ఎవ్వరూ తారతమ్యం లేదు. తను తన కూతురు సంతోషంగా ఉంటే చాలు అనుకుంటుంది. ఏ నువ్వు నక్షత్రం అంత వయసు మనిషివి కాదా? నిన్ను బలవంతంగా చంపించాలని చూసింది. దేనికోసం? ఆస్తి కోసమే కదా. ఆ ఆస్తి ఇప్పుడు నువ్వు శరత్చంద్ర గారికి స్పృహలోకి వచ్చాక, నువ్వు కూతురువని తెలిసాక నిన్ను వదలకుండా నీతో వచ్చేస్తారని, అప్పుడు తను తను ఎలాగూ ఈ ఆస్తి తనకు దక్కదని ముందుగానే నీ మనసు మీద దెబ్బ కొట్టాలని మీ నాన్నగారి మీద ప్రయోగం చేయొచ్చు కదా అని చెప్పి అనగానే, అదే నాకు అనుమానంగా ఉంది. ఎందుకంటే ఈ కేసులో నాన్నగారికి ఎవ్వరూ కూడా శత్రువులు లేరు. అలా అని చెప్పి ఇంట్లో కూడా చాలా చొరవగా వచ్చి నాన్న మీద హత్యా ప్రయత్నం చేయబోయారు. కాబట్టి ఇంట్లో తెలిసిన వాళ్ళు ఎవరో ఒక ప్రమేయం ఉంటుందని నాకు కూడా అనుమానంగా ఉంది అని చెప్పేసి అంటుంది. అందుకే భూమి, నువ్వు శరత్చంద్ర గారిని వెయ్యి కళ్ళతో చూసుకోవాలి. ఇప్పటి నుంచి ఇంకా ఎక్కువగా కనిపెడుతూ ఉండాలి. నేను ఆల్రెడీ సీసీ కెమెరాలు పెట్టించానండి. ఆ కెమెరాలో రికార్డ్ అవుతుంది. ఏముంది భూమి, ప్రాణం పోయినాక రికార్డ్ అయితే ఏంటి? కాబట్టి మనమే చూసుకుంటూ ఉండాలి. వీలైనంత త్వరగా అతన్ని హాస్పిటల్కి షిఫ్ట్ చేయడమే మంచిదని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసిన డాక్టర్తో మాట్లాడతాను, శరత్చంద్ర గారిని హాస్పిటల్కి షిఫ్ట్ చేద్దాం అని చెప్పేసి అంటాడు. అలాగే అని చెప్పేసి అంటుంది భూమి. ఈ లోపల భూమి ఫోను రింగ్ అవుతూ ఉంటుంది. ఇంకా వెంటనే ఎవరా అని చెప్పి లిఫ్ట్ చేయంగానే ఇంకా మీరా ఫోన్ చేస్తుంది. అమ్మ భూమి అని చెప్పి అనగానే ఏమైంది అని చెప్పి, మీ నాన్న మీద మళ్ళా ఎవరో ప్రయో చంపాలని వచ్చారమ్మా. ఏంటి నాన్నగారి కోసం మళ్ళా వచ్చారా? ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి గగన్ గారు నేను ఇంటికి వెళ్తున్నాను అని చెప్పి పరుగులు తీసుకుంటూ ఇంటికి బయలుదేరుతుంది. అసలు ఇది ఇలా ఉండగా మరి అపూర్వ ఒక కిరాయికి రౌడీతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఏం చేసైనా ఎలాగైనా సరే ఈ ఆస్తిని నేను సొంతం చేసుకోవాల్సిందే అని చెప్పేసి కుట్రపూరితంగా ఆలోచిస్తుంది. అదే సమయంలో శరత్చంద్ర గారిని చంపాలని ఒక వ్యక్తి మాస్క్ వేసుకుని మళ్ళా తన ఆక్సిజన్ని తీసేయబోతూ ఉండగా మరి అప్పుడే శరత్చంద్ర గారికి స్పృహలోకి వచ్చారా? తనలో కదలికలు మొదలయ్యాయా? చంపాలని చూస్తున్న సమయంలో శరత్చంద్ర ఒక్కసారిగా స్పృహలో నుంచి బయటకు వచ్చి వెంటనే భూమి భూమి అని చెప్పి కలవరిస్తున్నాడా? ఇంకా వెంటనే భూమి లోపలికి వెళ్ళంగానే ఆ రౌడీ పరుగులు తీస్తూ ఉండగా ఇంకా భూమి నాన్నని చూసి కన్నీరు మున్నీరుగా ఆనంద బాష్పాలతో నాన్న నాన్న అనుకుంటూ దగ్గరికి వస్తుంది. అమ్మ భూమి అని చెప్పేసి శరత్చంద్ర కూడా లేచి కూర్చుంటాడు. ఇంకా భూమి నాన్న ఇలా చూస్తాను అనుకోలేదు నాన్న నా అని చెప్పేసి ఒక్కసారిగా ఆనంద బాష్పాలతో కన్నీరు కారుస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే శరత్చంద్ర కూడా అమ్మ భూమి అని చెప్పేసి దగ్గరకు తీసుకుంటాడు. అంటే శరత్చంద్రకి జరుగుతున్న పరిణామాలన్నీ కోమాలో ఉండి అన్ని రోజుకి తలకెక్కుతున్నాయి కాబట్టి భూమి తన కూతురని తనకి మనసులోనే తెలిసిపోయింది. అందుకే భూమి భూమి అని చెప్పి కలవరించడం మొదలుపెట్టాడు. ఇంకా మీరా ఇంకా శోభాచంద్ర ఇంకా అపూర్వ నక్షత్ర అందరూ అక్కడికి వచ్చేస్తారు. వెంటనే ఇంకా స్పృహలోకి వచ్చిన శరత్చంద్రను చూసి ఆనందించాల్సిన అపూర్వ మరి కోపంగా చూస్తూ ఉంటుంది. అసలు దీని అంతటికీ కారణం ఈ భూమియే. నా బావని నాకు వేరు చేసింది, నా బావ మీద నాకు ఇంత ఘోరంగా దూరం చేసింది అని చెప్పి కొరకొర చూస్తూ ఉంటుంది. ఇంకా భూమిని దగ్గరకు తీసుకుని, నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానమ్మా నువ్వే నా కూతురివి అని, నిజమైన కూతురివే నువ్వు. కానీ నా కళ్ళ మీద పొరలు కమ్మి నిన్ను కూతురుగా అనుకున్న తర్వాత కూడా నిన్ను బయటికి పంపించేశాను. అందుకే దేవుడు నాకు ఇంత పెద్ద శిక్ష వేశాడేమో. చావు అంచుల వరకు తిరిగి వచ్చాను, కానీ కూతురుగా నిన్ను దగ్గర నుంచి చూసుకోవాలని చెప్పి ఆ దేవుడే నాకు మళ్ళా ప్రాణం పోసి బ్రతికిచ్చినట్టున్నాడు అని చెప్పేసి అనేసరికి నాన్న అని చెప్పేసి బోరుని ఏడ్చేస్తూ ఉంటుంది భూమి. ఇంకా మీరా, అమ్మ భూమి, నాన్న మామూలయ్యారు, ఇంకా నువ్వు బాధపడకమ్మా, ఏడవకు అని చెప్పేసి అంటుంది. ఇంకా అపూర్వ మాత్రం లోపలికి రాకుండా అక్కడే కూర్చుంటుంది. నక్షత్ర, మమ్మీ ఏంటిది మమ్మీ, డాడీ స్పృహలోకి వచ్చారు, నువ్వెందుకు ఇక్కడ కూర్చున్నావు, రా మమ్మీ మన డాడీతో మాట్లాడదాం. ఆగు నక్షత్ర అని చెప్పేసి అంటుంది. ఏమైంది మమ్మీ, ఎందుకట్లా ఉన్నావు అనగానే, ఇప్పుడు ఆచితూచి అడుగులు వేయాలి, ఇప్పుడున్న ఈ కుటుంబంలో అందరూ వాళ్ళే, నువ్వు నేనే సపరేటు అని చెప్పేసి అంటుంది. అలా ఎందుకు అనుకుంటున్నావు మమ్మీ, మన డాడీ కదా అనగానే, మీ డాడీయే, కానీ ఇప్పుడు మీ డాడీ స్పృహలోకి వస్తే ముందుగా గెంటేసేది నన్నే అనగానే, ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే, ఏం మాట్లాడటం ఏంటి, ఆ రోజు గెస్ట్ హౌస్లో జరిగిన దానికి ఇప్పటికీ నేను బాధపడుతూనే ఉన్నాను. అసలు ఇదంతటికీ కారణం ఆ భూమి కారణంగా మీ నాన్నకి నాకు మధ్య చాలా పెద్ద గొడవ అయింది. ఆ గొడవలో ఏం జరిగిందో నా నోటితో నేను చెప్పలేను, కానీ ఆయన ప్రాణాలతో బ్రతుకుంటే నాకు ఎప్పటికైనా ప్రమాదం అనుకున్నాను. అందుకే చాలాసార్లు ఆయన్ని ఊపిరి తీసేయాలని చెప్పి ప్రయత్నించాను, కానీ కుదరలేదు. ఇప్పుడు స్పృహలోకి వచ్చారు కాబట్టి నా నిజస్వరూపం ఆయనకు అర్థమైపోతుంది. తన మీద ఈ ప్రయత్నం చేసింది నేనేనని పోలీసులకు చెప్పేసినా, లేకపోతే అసలైన సాక్షి మీ నాన్నే కాబట్టి నిజం బయటపడిపోతుంది అని చెప్పేసి ఇంకా లోపలికి వెళ్లకుండా బయటే కూర్చుని ఇంకా మెంటలెక్కిపోతూ ఉంటుంది మరి అపూర్వ. కానీ శరత్చంద్ర గారు జరిగిన విషయాన్ని అంతటినీ మరి ఆయనకి మొత్తం మర్చిపోయారు. అసలు అపూర్వ ఏం చేసిందో కూడా తనకి జ్ఞాపకం లేదు. కానీ తన మనసులో మాత్రం ఏదో జ్ఞాపకాలు, అపూర్వ తనతో పోరా గొడవ పడుతున్నట్టు, తనకి వాళ్ళిద్దరికి మధ్య చాలా పెద్ద ఫైరే జరుగుతున్నట్టు అలా అయితే గుర్తుకొస్తుంది. కానీ అపూర్వ మీద చాలా కోపంగా ఉంటాడు. పరువు పోకూడదు, ఈ ఇంటిని ఒక కొలిక్కి తీసుకురావాలని చెప్పి ప్రశాంతంగా ఆలోచించడం మొదలు పెడతాడు. ఎవరైతే నాకు కాదనుకుని ఎవరి కారణంగా నేను ఇంత కష్టాలు పడ్డాను అనుకున్నానో తనే నా నా రక్తం అని, నా కూతురని గ్రహించలేకపోయాను. ఇప్పటికీ ఇంకా నా నా తప్పు తెలుసుకున్నాను. నా కూతురికి ప్రాణాతి ప్రాణంగా చూసుకోవడమే నా కర్తవ్యం అని చెప్పి, ఇంకా నాన్న మీరు రెస్ట్ తీసుకోండి నాన్న, మీకు ఏమైనా తీసుకొస్తాను అని చెప్పి భూమి బయటికి వస్తుంది. అన్నయ్య ఇన్ని రోజులు ఇలా చూసి జీవోత్సవంలో చూసి తలి తప్పించిపోయాను అన్నయ్య, ఇలా మిమ్మల్ని చూస్తాను అనుకోలేదన్నయ్య, మీరు ఇలా బయటపడడం నాకు చాలా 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 ఆనందంగా ఉంది అని చెప్పేసి, అమ్మా మీ అందరి ప్రేమే నన్ను ఇలా బయటకు తీసుకొచ్చింది అని చెప్పేసి అంటుంది. భూమి చాలా కష్టాలు పడింది అన్నయ్య. భూమి మీద పోలీసులందరూ వచ్చి అరెస్ట్ చేసి భూమిని పోలీసులతో కొట్టించింది కూడా వదిన. కానీ భూమి నిరపరాధని నీ కూతురని కోర్టులో తెలుసుకున్నాక భూమి మీద చాలా ప్రేమగా నా మేనకోడలని చూస్తున్నానన్నయ్య. తను మన మన ఇంటి బిడ్డ అన్నయ్య, ఎన్ని కష్టాలు పడిందో అని చెప్పేసి మీరా బాధపడుతూ ఉంటే, ఇంకా నా కూతురికి ఎటువంటి కష్టం రాకుండా చూసుకుంటాను అని చెప్పేసి అంటారు. ఇంకా ఇదిలా ఉండగా భూమి మరి గగన్కి ఫోన్ చేసి, గగన్ గారు మా నాన్న స్పృహలోకి వచ్చారు, నాన్న మాట్లాడుతున్నారు అనగానే, చాలా సంతోషం భూమి, చాలా మంచి వార్త చెప్పావు, ఇప్పుడంతా బాగానే ఉన్నారా అనగానే బాగానే ఉన్నారు, ఆయన మీద అటాక్ చేసింది ఎవరో చెప్పారా అని చెప్పి అనగానే, ఆ విషయాలు ఏమీ ఇంకా మాట్లాడలేదు గగన్ గారు, మాట్లాడతాను, ఆయన కొంచెం స్పృహలోకి ఇప్పుడే వచ్చారు కాబట్టి ఆయన్ని డిస్టర్బ్ చేయకూడదని ఆలోచిస్తున్నాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి గోరింటాకు వచ్చి, అమ్మాయి అపూర్వ, నీ బావ స్పృహలోకి వస్తే నువ్వేంటి ఇక్కడ కూర్చుని లోపలికి రావేంటి, అసలు ఏంటి నక్షత్ర మీ నాన్న స్పృహలోకి వచ్చారు అని చెప్పి అనగానే, గోరింటాకు నువ్వేం మాట్లాడుకు. అవును పిన్ని, ఈ విషయంలో అదేంటమ్మాయి ఆనందంగా మీ ఆయన బయటకు వచ్చారు అంటే సంతోషపడాల్సిన నీ మొహంలో అసలు కళ కళాకాంతి లేకుండా ఉందేంటి, అసలు ఏమైంది, నాకేదో ఇప్పుడు అనుమానం వస్తుంది, దీని అందరికీ కారణం నువ్వేనా అని చెప్పేసి అంటుంది. ఈ లోపల ఏసీపీ నయనికి శరత్చంద్ర గారు స్పృహలోకి వచ్చారనే విషయం తెలుస్తుంది. ఆగా మేఘాల మీద ఇంకా రాజేంద్రని తీసుకుని హఠాహుటిన మరి శరత్చంద్ర ఇంటికి బయలుదేరుతుంది ఏసీపీ. మరి అందరి సమక్షంలో శరత్చంద్ర అపూర్వ చేసిన భాగోతాన్ని బట్టబయలు చేస్తాడా? లేకపోతే కుటుంబం పరువు కోసం మరి అపూర్వ చేసిన కుట్రని తనలోనే ఉంచుకుని బయటికి నటిస్తూ అపూర్వకి రోజు రోజుకి ఇంట్లోనే చుక్కలు చూపిస్తాడా? ఏం జరిగిందన్నది నెక్స్ట్ టీవీలో తెలుసుకుందాం. Thanks for watching.